Agrahampahad Sammakka Saralamma jaatara ఉత్సవాలకు అన్ని శాఖల అధికారులు సమన్వయంతో ఏర్పాట్లను పూర్తి చేయాలని పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి అన్నారు. హన్మకొండ జిల్లా కలెక్టరేట్లోని సమావేశపు హాల్లో agrahampahad sammakka Saralamma jaatara సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ agrahampahad జాతరకు వచ్చే ఏ ఒక్క భక్తులకు ఇబ్బందులు కలగకుండా అధికారులు బాధ్యతాయుతంగా పనిచేయాలన్నారు. అన్ని ఏర్పాట్లు పూర్తి చేసి మోడల్గా జాతర ఉండాలన్నారు. భక్తులు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అధికారులు సమన్వయంతో పనిచేయాలన్నారు. జాతరకు లక్షలాది మంది భక్తులు దర్శనం కోసం వస్తారు కనుక అందుకు అనుగుణంగా అన్ని శాఖల అధికారులు చర్యలు చేపట్టాలన్నారు. ఈ సమావేశంలో అదనపు కలెక్టర్లు Radhika Gupta, Mahender G, D C P Ravinder, Parakala R D O Srinivas, A C P Kishore Kumar, దేవాలయ, ఆర్టీసీ, వైద్య, ఆరోగ్య, పోలీసు, పంచాయతీరాజ్ శాఖ అధికారులు ఉన్నారు.
ఒకటి మెడికల్ డిపార్ట్మెంట్, ఒకటి అడిషనల్ డిఎంహెచ్ఓ గారు, మీరే ఒకటి file it has to be discussed with D M H O and other is Panchayati Raj. ఇవి టూ మేజర్ ఇష్యూస్ ఇక్కడ పెండింగ్ ఉన్నాయి. I request both H O Ds to take up with myself and we will work out some solution as soon as possible.
Duty కన్నా కూడా మనం అందరం ఒక యూనిట్గా అందరం కలిసి వచ్చిన సింగిల్ పిలిగ్రిమ్ కూడా, సింగిల్ భక్త వచ్చిన జాతరకు వచ్చిన వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా చూసుకోవడం అనేది మన బాధ్యత. అల్టిమేట్గా ఏ ఒక్కరు పనిచేస్తే అయ్యేది కాదు, అందరం కలిసి ఒక యూనిట్గా పనిచేస్తే సక్సెస్ అవుతుంది. గతంలో కన్నా ఈసారి మొత్తం ఆల్ టీమ్స్, ఆల్ డిపార్ట్మెంట్స్ పర్ఫెక్ట్గా ఒక బాధ్యతాయుతంతో ఒక రెస్పాన్సిబిలిటీగా పనిచేసిందనే పేరు మనం తీసుకొచ్చుకోవాలనేదే నా రిక్వెస్ట్. ఇది ఒక మోడల్ కావాలి. ఈ జాతర అనేది రేపు రాబోయే వాటికి కూడా ఒక మోడల్గా ఉండాలి. వచ్చిన భక్తులలో కూడా చాలా కన్వీనియంట్గా మనకి ఎక్కడ ఇబ్బంది లేకుండా దర్శనం చేసుకోవడానికి కానీ, వచ్చి పోవడం విషయంలో కానీ డిస్టర్బెన్స్ లేకుండా చూ చూసుకోవాలనేదే నా రిక్వెస్ట్.